హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Chicken Dum Biryani అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందనే అనాలి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. సో ఇంతకుముందు మన ఛానల్లో కూడా బిర్యానీ Recipes చేశామన్నమాట. బట్ ఈ బిర్యానీ ఏంటంటే సంథింగ్ స్పెషల్ అన్నమాట. అంత బాగుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, బిర్యానీకి ఫిదా అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటంటే ఒక మందపాటి గిన్నెను అనేది తీసుకోవాలి. అందులోకి కేజీ చికెన్ వరకు నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 కప్ వరకు ఇంట్లో తోడుపెట్టుకున్న ఫ్రెష్ పెరుగునైతే వేసుకొని ఇవన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మనం Chicken Biryani చేస్తామంటే చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి కదా. సో ఈ విధంగా మంచిగా స్పైసెస్ అన్నీ కలిసేలాగా 2 మినిట్స్ పాటు చికెన్కి మంచిగా మసాజ్ లాగా చేస్తే ఆ స్పైసెస్ అన్నీ చికెన్ ముక్కలకు పట్టి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాం. కాబట్టి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ అనేవి అయితే నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. కొంచెం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి గ్రేవీ వస్తుంది కదా. సో ఇందులోకి అయితే నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే మిక్సీ పట్టి వేస్తారు వీటిని, ఆకులను, అంత టేస్ట్ ఉండదండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. సో ముక్కలకు అనేది మనం ఎంత మంచిగా మసాజ్ చేస్తే బిర్యానీ ఫ్లేవర్ అనేది అయితే అంత మంచిగా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ ఇందులోకి అయితే ఇంతకుముందు బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాము కదా, అందులో ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ అనేది వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందులో పచ్చి నూనె అనేది అయితే యాడ్ చేయకండి. వేడి చేసి కొంచెం చల్లార్చైనా కానీ ఆ ఆయిల్ అనేది వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ విధంగా చేస్తే. సో ఈ విధంగా కలిపిన చికెన్ అయితే 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రైస్ చూడండి, నేనైతే ఈ రైస్ వచ్చేసి అయితే ఇండియా గేట్ నుండి అయితే ఆ రైస్ తీసుకున్నాను. ఎప్పుడైనా ఆ కంపెనీ రైసే వాడతాను, చాలా బాగా అవుతుంది అన్నమాట రైస్. ఇలా తీసుకున్న రైస్ అయితే నేను ఆల్మోస్ట్ కేజీ వరకు తీసుకున్నాను. 2 టైమ్స్ వరకు నీట్గా మంచిగా వాష్ చేసుకొని మరికొన్ని వాటర్ పోసుకొని అయితే మనం చికెన్ మ్యారినేట్ అవుతుంది కదా, అప్పుడే బియ్యం అనేది నానబెట్టుకుంటే మంచిగా నానతాయి అన్నట్టు. చూడండి 1 అవర్ అయింది. సో స్టవ్ ఆన్ చేసుకొని అయితే చికెన్ అయితే స్టవ్ పైన పెట్టేసుకుంటాను. సో ఇటు ఎట్లాగో చికెన్ అవుతుంది కాబట్టి ఇటు రైస్ కూడా కడాయి పెట్టుకుంటున్నాను స్టవ్ ఆన్ చేసుకొని. సో మనం ఇంతకుముందు బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆ గిన్నెనే పెట్టుకున్నాను, అందులో కొద్దిగా ఆయిల్ ఉందన్నట్టు. సో మన ఇంట్లో ఏ బిర్యానీ స్పైసెస్ ఉన్నా కానీ అన్నీ యాడ్ చేయండి. నా దగ్గర ప్రస్తుతం ఉన్న వాటిని అయితే నేను యాడ్ చేశాను. సో ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని కాసేపు పచ్చివాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి పుదీనా అండ్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ వాటర్ తీసుకొని వాటర్లో వేస్తారన్నమాట ఈ స్పైసెస్. ఆ విధంగా వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదండి. కొంచెం ఇవి ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేస్తున్న గ్లాస్తోనైతే నేను 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే మనకి రైస్ మంచిగా అవుతుందన్నమాట.
ఇక్కడ నేను తీసుకున్న 4 గ్లాసుల రైస్కి
12 గ్లాసుల వాటర్ అనేది అయితే తీసుకున్నాను. సో ఇటు చూసినట్టయితే చూడండి, చికెన్ అనేది కూడా మంచిగా కుక్ అవుతుంది కదా. ప్లస్ ఏంటంటే మీరు చికెన్ అనేది ఉడికించుకునేటప్పుడు సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే మంచిగా స్పైసెస్ అనేవి మంచిగా పడతాయి కదా. అదే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించారంటే తొందర అడుగంటుతుంది, అంత టేస్ట్ బాగుండదు. సో సిమ్లోనే పెట్టి మంచిగా ఉడికించుకున్నారంటే ఉడుకుతుందన్నమాట. సో ఇటు సైడ్ చూడండి, మనకి రైస్ అయితే వేసుకోవడానికి ఆల్మోస్ట్ నీళ్ళు మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్గా నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మనం రైస్ అయితే 1 అవర్ నానబెట్టాము కాబట్టి తొందర అవుతుంది రైస్, టైం అయితే ఎక్కువ పట్టదు. సో ఇలా వేసిన రైస్ని అయితే సమానంగా గరిటెతో ఒకసారి విధంగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో మనం అట రైస్ అవుతుండగానైతే చికెన్ అనేది చూడండి, మనకి చికెన్లోకి వెళ్ళైతే ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది కదా. సో ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతూ ఉందంటే చికెన్ అనేది ఆల్మోస్ట్ మనకి ఉడికినట్టే అన్నమాట. సో ఇటు చికెన్ని చూసుకుంటూ అటు రైస్ కూడా చూసుకోవాలి. రైస్ అనేది మనకి 1 అవర్ నానబెట్టామని చెప్పాము కదా, రైస్ అనేది తొందరగా అవుతుందన్నమాట. ప్లస్ మీరు రైస్ అయితే మెత్తగా అయ్యేటట్టు అసలే చూడకండి, మంచిగా పలుకు మీద వంపాలి. సో 70% రైస్ ఇందులో కుక్ అయితే మిగతా 30% చికెన్లో కుక్ కావాలి. సో మనం ఇక్కడ రైస్ని అయితే ఈ విధంగా టెస్ట్ చేస్తే రైస్ అనేది ఇలా విరిగినట్టు అవుతుందంటే మంచిగా అయినట్టే అన్నమాట. ఒక స్టీల్ స్టెయినర్ లాంటిది తీసుకొని మొత్తం రైస్ని అంతా అందులోకి వార్చుకుంటే అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అనేవి మొత్తం మంచిగా వెళ్ళిపోతాయి అన్నమాట. సో చికెన్ చూడండి, చికెన్ అనేది మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండాలి అని అంటే చికెన్ అనేది సమానంగా నేర్పుకోవాలి. సో పీసెస్ అనేవి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో ఈ విధంగా అయిన తర్వాతకి ఇందులోకి అయితే రైస్ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను.
సో రైస్ అనేది మీరు ఏంటంటే కొంతమంది పొరల్లాగా అంటే చికెన్ వేసి పైన రైస్ వేసి మళ్ళీ చికెన్ వేస్తారు కదా, అట్లా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఎట్లయినా దమ్ చేస్తానని చెప్పేసి అయితే చికెన్ పైన మొత్తం రైస్ వేసి అయితే ఈ విధంగా సమానంగా నేర్పుకొని ఇందులోకి అయితే పైన ఫుడ్ కలర్ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదని తెలుసు, బట్ బిర్యానీ తినాలి అన్నప్పుడు ఫుడ్ కలర్ లేకపోతే అంత కలర్ కానీ టెక్స్చర్ కానీ ఉండదు కదా. సో కొద్దిగానైనా యాడ్ చేయండి. నెక్స్ట్ దీనిపైన పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం ఈ విధంగా గార్లిష్ లెక్క చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని ఏమైనా బరువు పెట్టండి. ఈ విధంగా బరువు పెడితే మంచిగా మనకి దమ్ అవుతుందన్నమాట. సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచారంటే వేడి వేడి బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, ఈజీ ప్రాసెస్లో బిర్యానీ అయితే మీ అందరికీ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.